BJP BJP Bharatiya Janata party Bharatiya Janata party BJP BJP.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? బీజేపీ. ఆరు గ్యారంటీలను వెంటనే, ఆరు గ్యారంటీలను వెంటనే, అధికార ప్రభుత్వం హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీలను వెంటనే,
కోరుట్ల పట్టణ సమస్యలను వెంటనే, దేవాదాయ శాఖ భూములను, దేవాదాయ శాఖ భూములను బీజేపీ, భారతీయ జనతా పార్టీ, జై జై జనతా, జై జై జనతా.
ప్రజా సమస్యలను వెంటనే, ప్రజా సమస్యలను వెంటనే, మున్సిపాలిటీలో పెండింగ్ ఉన్న సమస్యలను వెంటనే, మున్- మున్సిపల్ పది శాతం భూములను వెంటనే భవనం నిర్మించాలి. పది శాతం భూములను వెంటనే, మున్సిపల్ పది శాతం భూములను వెంటనే, టెన్ పర్సెంట్ ల్యాండ్స్ ను వెంటనే, టెన్ పర్సెంట్ ల్యాండ్స్ ను వెంటనే, అక్రమ కబ్జాలను, అక్రమ కబ్జాలను, మున్సిపల్లో అక్రమ కబ్జాలను, అక్రమ లేఅవుట్లను, అక్రమ లేఅవుట్లను, అక్రమ లేఅవుట్లను. బీజేపీ, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. మున్సిపల్లో ఉన్న సమస్యలను వెంటనే, మున్సిపల్ సమస్యలను వెంటనే, ఆరు గ్యారంటీలను వెంటనే, ఆరు గ్యారంటీలను వెంటనే, ఆరు గ్యారంటీలను వెంటనే, అక్రమ లేఅవుట్లను వెంటనే.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యం లోపట మహిళా మోర్చా మరియు కౌన్సిలర్ ఆధ్వర్యం లోపట భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున కోరుట్ల పట్టణంలో ఉన్న సమస్యల మీద స్పందిస్తూ మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం సమర్పించడమైనది. కోరుట్లలో ఉన్నటువంటి మున్సిపల్కు సంబంధించిన పది శాతం భూములు ఏవైతున్నాయో అవన్నింటినీ పరిశీలిస్తూ ఆ భూముల మీద అక్కడ ఈ మున్సిపల్ శాఖ భూమి అని చెప్పి ఒక పెద్ద బోర్డు పెట్టాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన భారతీయ జనతా పార్టీ నాయకులకు కృతజ్ఞతలు. మనిషికొకటి మనిషికొకటి.
బీజేపీ, భారతీయ జనతా పార్టీ.
ఈరోజు కోట్లపట్టణంలోని జగిత్యాల జిల్లాలో రెండో మున్సిపాలిటీగా పేరొందిన మున్సిపాలిటీకి ఈరోజు భారతీయ జనతా పార్టీ కోట్ల పట్టణంలో అక్రమాలకు గురవుతున్న భూముల గురించి మరి కోట్ల పట్టణంలో ఆ ప్రభుత్వంలో భగీరథ మిషన్ ద్వారా ఏదైతే రోడ్లు మరి కలవట్లు చెడిపోయినాయో అవన్నీ కూడా పునర్నిర్మాణించాలని చెప్పని ఈరోజు మున్సిపాలిటీకి మేము రావడం జరిగింది. అందులో భాగంగా ఏదైతే ఆరు గ్యారెంట్లు ఈ ప్రభుత్వము వచ్చిన వెంటనే వంద రోజుల్లో పాట అన్ని ప్రకటించి మేము ప్రజలకు అన్ని అందిస్తామని చెప్పని కళ్ళు బొల్లు మాటలు చెప్పి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇప్పటి వరకు ఒక్కటి కూడా వాళ్ళు ఏ గ్యారంటీ కూడా ఇవ్వడం లేదు. మరి మనం చెప్పుకోవాల్సింది ఒకటి, కరెంటు కోసము ఏదైతే ఉచితంగా రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తామని చెప్పని వందల మంది వంద శాతము వాళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటే వాళ్ళ వందల నుంచి ముప్పై శాతం మాత్రమే మరి ఫ్రీగా ఇచ్చి ఆ వాళ్ళకు కూడా రెండు వందల యూనిట్లు దాటిన తర్వాతనే మరి వాళ్ళు కరెంటు బిల్లు కొట్టడం జరుగుతుంది. అట్లాగే ఏదైతే రేషన్ కార్డులు ఉన్నాయో రేషన్ కార్డులు అందరికి కూడా ఇస్తామని చెప్పి గత ప్రభుత్వం గద్దెనెక్కింది. మరి అదే పేరు పెట్టుకొని ఈ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గద్దెనెక్కి దాన్ని తుంగలో దొక్కేసింది. మరియు మిగతా ఆరు పథకాల గురించి కూడా మా పెద్దలు మాట్లాడతారు. మరొక విషయం ఏంటంటే ఈ కోట్ల పట్టణంలో ప్రజలందరూ కూడా ఒకటి ఖచ్చితంగా మీ అందరి వినాలని చెప్పి ఈ ప్రెస్ మీట్ ద్వారా మీకు తెలియజేస్తున్నా. అప్పుడున్న టిఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా మరి ఉన్న ప్రజాప్రతినిధులు వారు కూడా ఈ రోజు కాంగ్రెస్ కి వచ్చారు. ఆ ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు మరి ఈ ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ ఒకటే. వాళ్ళకు ఏదైతే అధికారం ఉంటుందో ఆ అధికారంలోకి చేరడమే వాళ్ళ కర్తవ్యం. కానీ భారతీయ జనతా పార్టీ మాత్రము ప్రజల కోసము, ప్రజల క్షేమం కోసము, ప్రజల అవసరాల కోసము ఎల్లప్పుడూ ప్రజల వెంట ఉండి వారికి తోడు నీడగా ఉండి ఏవైతే ఆరు గ్యారెంటీలు ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చేదాకు నిరంతరం పోరాటం చేస్తాము, అవసరమైతే ఉద్యమం చేస్తామని చెప్పి ఈ వేదిక మీద నేను తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో చాలా కాలంగా ఈ మున్సిపాలిటీలో అపరిష్కృతంగా ఉన్న సమస్యలపైన భారతీయ జనతా పార్టీ ఉద్యమం మొదలైంది. ఈరోజు ఆరు గ్యారంటీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు తన ఒక్క హామీని కూడా సరిగా అమలు చేయకుండా కేవలం జనం దృష్టిని మళ్లించడానికి కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో ఏమి ఇవ్వలేదని ఒక దొంగ నాటకం ఆడుతూ ప్రజలను వంచిస్తున్నాడు. వెంటనే ఏదైతే ప్రజలకు ఆయన హామీ ఇచ్చిండో ఆరు గ్యారంటీలను వెంటనే అమలు చేయాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఈరోజు ఏదైతే ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదనే రేవంత్ రెడ్డి గత అనేక గత హయాంలో గత నాలుగు సంవత్సరాలుగా తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వంకు రైల్వేలకు కానీ ఇంకా వేరే ఇతరతర కేంద్ర ప్రభుత్వ రహదారులు కానీ, జాతీయ రహదారులు కానీ, అనేకమైనటువంటి స్కీమ్స్ కానీ, మరియు పేదలకు ఏదైతే ఉచితంగా ఏదైతే సరుకులు ఇస్తున్నారో, ఉచిత రేషన్ ఇస్తున్నారో, ఆ విధంగా అనేక కార్యక్రమాలు కూడా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు చేసినప్పటికీ ఈరోజు రేవంత్ రెడ్డి తన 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 ఉపన్యాసంలో నిన్న అసెంబ్లీలో ఒక్క మా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని కేంద్ర ప్రభుత్వాన్ని ఏదైతే దుయ్యబట్టాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఇక్కడ లోకల్గా ఉన్న సమస్యల మీద ఉద్యమం ఉద్యమం ఉధృతం చేస్తుంది. లోకల్గా అనేక కబ్జాలకు గురవుతున్నాయి. అదేవిధంగా శానిటేషన్ కానీ, మంచినీళ్ళకు కానీ, రోడ్లు కానీ ఏమి కూడా అన్ని అపరిష్కృతంగా ఉన్నాయి. అదేవిధంగా ఏదైతే మున్సిపల్ టెన్ పర్సెంట్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వం వెంటనే తన ఆధీనంలోకి, మున్సిపల్ తన ఆధీనంలోకి తీసుకొని అవన్నీ కూడా ఎవరైతే ఎక్కడైతే కబ్జా గురవుతుందో అవన్నిటి కూడా కబ్జాదారుల నుంచి విముక్తి చేయాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రేవంత్ రెడ్డి వెంటనే ఆరు ఆరు ఏదైతే గ్యారంటీ పథకాలు ఉన్నాయో, గ్యారంటీ ఇచ్చిండ్రో అవి వెంటనే అమలు చేయని పక్షంలో భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఉద్యమిస్తుందని హెచ్చరిస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ఏదైతుందో అమలు పరచకుండా తాత్సారం చేస్తూ కేంద్ర ప్రభుత్వం మీదనే నిందలేస్తుంది. ప్రతి బడ్జెట్ లో కేంద్ర ప్రభుత్వము గ్రామీణ ప్రాంతాలకు నిధులు కేటాయిస్తుంది. ఈ రాష్ట్రంలో రైల్వే బడ్జెట్ కూడా కేటాయించింది. కానీ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తుంది. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం కూడా ఈ రకంగానే అబద్ధాలు చెప్పి ప్రజల చేత శుద్ధ బుద్ధి బుద్ధి తెచ్చుకున్నాడు. అదేవిధంగా రేవంత్ రెడ్డి కూడా రాబోయే రోజుల్లో మా బుద్ధి వస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ కోరుట్ల మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి స్థానిక సమస్యలు ఏవైతున్నాయో ఆ సమస్యల మీద మేము ఈ రోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది కమిషనర్ గారికి. ఈ టెన్ పర్సెంట్ ల్యాండ్స్ కబ్జాదారుల నుంచి కాపాడాలని, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మంజూరు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీ పక్షాన.
మాట్లాడు.